మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం రొట్టపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని కొత్త తిరుమలాపూర్, పాత తిరుమలాపూర్ రెండు గిరిజనుల పాఠశాల ఉపాధ్యాయులు, అలాగే వెంకటాపూర్ గ్రామ పంచాయతీలోని లక్ష్మీపూర్ కొలంగూడ గిరిజన పాఠశాల ఉపాధ్యాయులు గత 10-15 సంవత్సరాల నుండి నరక యాతన పడుతున్నారు. రోజువారు పాఠశాలకు రావాలంటే ప్రాణాలను ప్రణంగా పెట్టి వాగులు వంకలు దాటుతూ వస్తున్నారు. ఈ సందర్భంగా కొత్త తిరుమలాపూర్ ప్రధాన ఉపాధ్యాయులను సంప్రదించగా ఆయన బైక్ పంచర్ అయ్యి బైక్ను నెట్టుకొస్తూ పాఠశాలకు వస్తూ కనిపించారు. ఆయన TV999తో మాట్లాడుతూ బాధను వెల్లబుచ్చారు. బ్రిడ్జి లేక, రోడ్డు సౌకర్యం లేక గత 13 సంవత్సరాల నుండి నరకం చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వాగులు దాటుతూ రావడం చాలా కష్టంగా ఉందని, ఒక్కోసారి బైక్ వెళ్ళకపోతే ఎడ్ల బండి మీద చాలా సందర్భాల్లో పాఠశాలకు రావడం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వం ఈ గ్రామాలకు ఎలాంటి బ్రిడ్జి కానీ రోడ్డు సౌకర్యం కానీ కల్పించలేదని, కనీసం ఈ ప్రభుత్వం అయినా రోడ్డు సౌకర్యం కల్పించి మా సమస్యలు అలాగే గ్రామ ప్రజల సమస్యలు తీర్చాలని ఆవేదన వ్యక్తం చేశారు.
కాసిపేట మండలి, రొట్టెపల్లి గ్రామ పంచాయతీ, కొత్త తిరుమలపూర్ పాఠశాల ఉపాధ్యాయుని హెచ్ఎం. నేను రోజు 9 గంటలకు పాఠశాలకు వస్తాను. కానీ 13 సంవత్సరాల నుంచి ఇక్కడ పాఠశాల పనిచేస్తున్నా కానీ ఇప్పటి వరకు రోడ్డు సౌకర్యం. ఈరోజు బడికి వచ్చే సమయంలో బైక్ పంక్చర్ అయింది. ఆ దొబ్బుక రావడం చాలా ఇబ్బంది అవుతుంది. కానీ బాగుంది, బండల దొబ్బుక చాలా కష్టమవుతుంది. కనీసం రోడ్డు సౌకర్యం అన్నా ఏ అధికారులైనా కొద్దిగా దయచేసి మాకు రోడ్డు వేపియాలని నా యొక్క మనవి. మరి నా పాఠశాల కాకుండా నా ఏకోపాధ్యాయ గిరిజన పాఠశాలలు, అదేవిధంగా ఓల్డ్ తిరుమలపూర్ పాఠశాలకు పోవాలంటే మా పాఠశాలలో బండి పెట్టి 3 కిలోమీటర్లు నడకలో, లేదంటే ఎడ్ల బండ్ల మీద వెళ్ళాలి. అది పోయేసరికి చాలా అలసిపోతాడు టీచరు. అక్కడ నుండి పిల్లలకు ఉద్యోగాలు చెప్పి మళ్ళీ రావాలంటే చాలా కష్టమవుతుంది. కనీసం నడకదారి కూడా చక్కగా లేదు, జంగల్లో వెళ్ళాలి. వచ్చే పోయేటప్పుడు చాలా భయం వేస్తుంది. కాబట్టి అక్కడికి రోడ్డు సౌకర్యం, మరి అక్కడ పాఠశాల కూడా లేదు. ఆ పాఠశాల కూడా మాకు మంజూరు చేసి అక్కడ ఒక బిల్డింగ్ కానీ ఏదైనా వసతి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పొలం కూడా, నర్సింపూర్ పొలం కూడా, అక్కడ కూడా పాఠశాల ఉపాధ్యాయుడు వస్తాడు. అక్కడ కూడా రోడ్డు సౌకర్యం లేదు. మరి అక్కడ కూడా చిన్న పందిరి కిందనే పాఠశాలలు నిర్వహిస్తున్నారు. కాబట్టి మాకు పాఠశాలలు ఏర్పాటు చేసి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలని మా యొక్క మనవి.